అందరికీ నమస్కారం. ఇది ప్రకృతి ఆశ్రమం అండి. సత్యనారాయణరాజు గారి ప్రకృతి ఆశ్రమం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రాజమండ్రిలోదండి ఇది. అసలు వేమగిరి దగ్గర ఎంత బాగుందో చూడండి, అసలు ఆహ్లాదకరం. ఎంట్రన్స్ అంతా కూడా ఇలా ఉందండి వీళ్ళు నడుచుకుంటూ వెళ్తే. అలాగే ఇక్కడ పక్కన పెద్ద పార్క్ కూడా ఉంది. పార్క్ ఇక్కడ ఉయ్యాళ్ళు ఉన్నాయండి ఊగడానికి. ఎంత బాగుందో చూడండి, విశాలంగా. మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ మనం బాగా స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ 15 డేస్ ఉండడానికి ఉందండి, 30 డేస్ ఉండడానికి. స్త్రీల చికిత్సా విభాగం అని స్త్రీలకి ప్రత్యేకంగా ఒక విభాగం ఉందండి. అన్నీ కూడా స్పైనల్ బాత్, కసేరుక స్నానం అని రాశారండి. తర్వాత చేతులు మరియు పాదాల స్నానం అని, ఇదిగోండి arm and foot bath, spinal spray అని రకరకాల చికిత్సలు కూడా చేస్తారండి ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఇవి కూడా కటి స్నానం అండి, అంటే నడుము వరకు అనుకుంటానండి నేను అనుకోవడం. ఇలా రకరకాలుగా ఉన్నాయండి మసాజ్ రూమ్స్ అండి ఇవన్నీ కూడా. మైనం పట్టీలు అంటే ఒక్కొక్కటి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇస్తారండి, దాన్ని బట్టి చేస్తూ ఉంటారనమాట. చూడండి చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ 15 డేస్ ఉన్నవాళ్ళు ఇవన్నీ కూడా ఉపయోగించుకోవచ్చండి. తర్వాత డాక్టర్స్ కన్సల్టేషన్ అదంతా కూడా ఇక్కడ ఉందండి. ఈ రకంగా మనం డాక్టర్ని ఇక్కడ కన్సల్ట్ చేయొచ్చు అనమాట. ఇదంతా కూడా న్యూస్ పేపర్ కూడా చదువుకోవచ్చండి ఇక్కడ ఉన్నవాళ్ళు. 15 డేస్ అలాగే 30 డేస్ ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు. ఇది చూడండి ప్రాంగణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఎటు చూసినా మీకు గ్రీనరీ అండి. ఆ గ్రీనరీతోనే మనకి సగం జబ్బులు తొలగిపోతాయేమో అనిపిస్తుందండి. అంతే గ్రీన్ చూసినప్పుడు మనకు తెలియకుండానే మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి కదండి. ఇదిగోండి మొక్కలన్నీ ఇలా ఉన్నాయి, ఇలా కూర్చుని చూడొచ్చు. ఇది రిసెప్షన్ అండి. ఇది రిసెప్షన్ ఆఫీస్ అనేది ఇలా ఉందండి ఇక్కడ ఇదంతా కూడా. తర్వాత ఇక్కడ రూమ్స్ అవి కూడా ఉన్నాయండి. అదే మనం ఏసీ రూమ్స్ అయితే 50,000 అంటండి 15 డేస్కి, 30 డేస్కి. అదే మనం ఇదిగోనండి ఇలా పట్టుకెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ సాధకులకి నివాస సదుపాయం అని రాశారు కదండి. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ రూమ్స్ అండి ఉండడానికి. ఇలా ఎంటర్ అయితే మనకి ఇక్కడ అందరూ ఉండడానికి రూమ్స్ అనమాట అండి. ఆ రూమ్స్ మధ్యలో బుద్ధుడి బొమ్మ కూడా పెట్టారు, చాలా బాగుందండి బుద్ధుడి బొమ్మ. బుద్ధుడి బొమ్మ ఇలా ఉంది, ఈ పైన ఏమో ఇలా ఉందండి. ఇవన్నీ కూడా రూమ్స్ అండి మనం ఉండడానికి. ఇక్కడ ఏ కార్నర్ నుంచి చూసినా ఎలా చూసినా కూడా మంచి ఆహ్లాదకరంగా ఉంటుందండి వాతావరణం, చాలా బాగుంటుంది. ఇలాగా ఇక్కడ యోగా హాలు అలాగే జిమ్ కూడా ఉందండి. సోమపల్లి లక్ష్మీకాంతం యోగా హాల్ అని రాసింది. దాత సోమపల్లి రామ్మోహన్ రావు గారు అంటండి, బాపట్ల జిల్లా అంట. ఇదిగోనండి యోగా హాలు ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఎంత పెద్దది ఉందో చూడండి ఇది అసలు. ఇది కట్టడం కూడా చాలా విశాలంగా వెదురు కర్రలండి, ఎకో ఫ్రెండ్లీగా దీన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే వెదురు కర్రలండి ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ మెస్ అండి, ఇది మెస్ పెట్టారు, వెదురు కర్రలు పెట్టారు. అంటే గాలి కూడా అటు ఇటు చక్కగా ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట అండి యోగా చేసినప్పుడు. ఇక్కడ క్యారమ్ బోర్డు ఒకటి ఉందండి ఇక్కడ. అలాగే ఇక్కడ ఇది ఆడుకోవడానికి దీని పేరేంటంటే గుర్తు రావట్లేదు మొత్తం మీద. ఇది కూడానండి జిమ్ సదుపాయం ఉంది. ఇక్కడికి ఏర్పాటు చేశారు కదండి ఇవన్నీ కూడా రకరకాలుగా సాధనాలండి ఇవి ఎక్సర్సైజ్ చేయడానికి మనం. ఈ జిమ్ అనేది ఇక్కడ ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఈ జిమ్ తిరుమల గ్రీన్ జిమ్ అని తిరుమల విద్యా సంస్థ యజమాని చైర్మన్ గారు అలాగే మేడము సరోజినీ దేవి గారు వీరిద్దరూ కూడా కట్టించారంటండి ఇక్కడ తిరుమల గ్రీన్ జిమ్ అని. ఇవన్నీ కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారండి. చాలా బాగుందండి అసలు. ఎవరైనా ఆహ్లాదకరంగా ఉండాలనుకుంటే ఉపయోగించుకోండి. చూసారా జిమ్ హాల్ ముందు ఇలా గ్రీనరీ ఈ విధంగానండి. చూడండి ఎటు చూసినా ఇదే ప్రకృతి. అసలు ప్రకృతిని చూస్తేనే పులకరించిపోతాం కదండి ఎవరైనా సరే. జీవి మన భూమి మీద పుట్టిన జీవి ఏదైనా సరే వాళ్ళకి అంటే దాన్ని ఫీల్ అయ్యామా అవ్వలేదా అని కాదండి. కొంతమంది మాటల్లో వ్యక్తపరుస్తారు చాలా బాగుంది చాలా బాగుందని. కొంతమందికి ఆటోమేటిక్గా మంచిగా ఒక ఫీల్ వస్తుందండి. అలాగే గ్రీన్ చూసి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఏ జీవికైనా గ్రీన్ ప్రకృతి అనేది అవసరం అండి. సకల జీవరాశులు కూడా ప్రకృతితో మమేకమైతే జీవనం గడుపుతాము. ప్రకృతి లేకుండా అసలు మనం జీవించలేము. కాబట్టి ఇలాంటి ఆశ్రమాల్లో ఈ విధంగా ప్రకృతికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. చూడండి అసలు. ఇదిగోనండి ఇక్కడ భోజనశాల వంటశాల అని ఉందండి. ఇక్కడేమో వంట తయారు చేస్తారండి ఇక్కడ. తర్వాత ఏమో ఇక్కడ భోజనాలు ఇక్కడ సర్వ్ చేస్తారండి.
అంతా కూడా అట్మాస్ఫియర్ చూడండి ఎంత బాగుందో. పైన అలాగే ఇక్కడ కూర్చునే ఏరియా కానీ చుట్టూ ప్రకృతి మధ్యలో కూర్చుని తింటుంటే ఆ ఫీలింగే వేరు, అవునా అండి? ఇక్కడ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఈ ప్లాస్టిక్ ఇందులో పెట్టుంది కదా, దీని బదులు మనకి మట్టి కుండీలు వాడితే బాగుంటుంది అనిపించిందండి నాకు. దాని గురించి ఆఫీస్లో మాట్లాడడానికి వెళ్తున్నాను. అంటే ఎవరైనా డొనేషన్ ఇచ్చినా లేకపోతే వీళ్ళు రీప్లేస్ చేసినా బాగుంటుంది, ఫీల్ గుడ్గా ఉంటుందని అనిపించిందండి. అంటే కాన్పూర్లో మా అమ్మాయి చదివే కాలేజీలో ఐఐటి కాన్పూర్ అండి మా పాప చదివేది. అక్కడ ఏ మొక్క ఉన్నా సరే కూడా అన్నీ కూడా మట్టి కుండీల్లోనే ఉంటాయండి. మా ఇంటి దగ్గర కూడా చాలా వరకు మట్టే వాడాను నేను. అవి ఏమీ పగిలిపోవండి, బాగానే ఉంటాయి. కాబట్టి అడుగుదామండి, ఇలా చేస్తే బాగుంటుంది కదా అని, ఏమంటారో చూద్దాం, ఓకేనండి.
సాయంత్రం వెళ్ళిపోతాం అలా ఉండదు. కిచెన్ కాల్ చేసి జ్యోతి గారికి క్యారేజ్ అక్కర్లేదు వద్దని చెప్పేసి.
మొక్కల్ని మళ్ళీ పాత వాటిని రీప్లేస్ చేసి మళ్ళీ మార్చడం ఇవన్నీ చేస్తున్నారు. ఈ విధంగా అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఒకరోజు కూడా మనం వచ్చి అన్నీ చేయించుకోవచ్చు అంటండి. అంటే ముందుగా ఇన్ఫామ్ చేయాలంటే ఆఫీస్కి ఫోన్ చేసి. మనం రోజుకి 1300 అంటండి. ప్రొద్దుట 6కి వచ్చి సాయంత్రం 6 o'clock వరకు ఇక్కడ లంచ్ అన్నీ చేసి ఇక్కడ బాత్స్ అన్నీ కూడా ఇంక్లూడెడ్ అంట, అవి ఉపయోగించుకోవచ్చండి. 1300 అంటండి. అదే ఈ లోపల ఉండే వాళ్ళకైతే 1500 అంటండి. తర్వాత మనకి ఏసీ రూమ్ కావాలంటే మాత్రం రోజుకి 1800 అంటండి. 7 days package ఉంది, 10 days package ఉంది. రోజుకి ఒక రోజు పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు. మీరు అందరూ కూడా ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్.